పవన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం వంద మందితో. కేక్ కటింగు ఈరోజు జరిగింది. గోనుగుంట్ల వేణుగోపాల్ నాయుడు ఈరోజు పుట్టినరోజు కూడా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే అన్నదాన కార్యక్రమము చేపడుతున్నాము. జేసీ అభిమానులందరూ ఈరోజు కలిసికట్టుగా వచ్చి వంద మందిగా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు బ్లడ్ క్యాంపు ఇవ్వడం జరుగుతుంది. అలాగే అన్నదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నాం. గతంలో కూడా వరదలు వచ్చినప్పుడు కూడా జేసీ అభిమానులందరూ ప్రతి ఒక్కరూ ముందుగా వచ్చి జేసీ కుటుంబం అంటే అభిమానంతో ప్రతి ఒక్కరూ వరదలు వచ్చినప్పుడు కూడా నిత్యావసర సరుకులు అన్ని పంపిణీ కార్యక్రమం చేయబడడం జరిగింది. మరీ ముఖ్యంగా మరీ మరీ ముఖ్యంగా జేసీ పవన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరిన్ని సేవా కార్యక్రమాలు ముందుకు చేస్తామని, కొనసాగిస్తామని కోరుకుంటున్నాం.
జేసీ పవన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు అన్నకి కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరియు మన వేణు అన్న బర్త్డే కానీ కేక్ కటింగ్ జరగడం జరిగింది. మీడియా మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముందుగా బ్లడ్ బ్యాంక్ ఏర్పా బ్లడ్ బ్యాంక్ చేసి బ్లడ్ ఇవ్వడం జరిగింది హండ్రెడ్ మెంబర్స్కి. మరియు దాని తర్వాత వంద మందికి ఏమి బ్లడ్ ఇచ్చి రక్తదాన శిబిరం చేసుకొని దాని తర్వాత అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత మిగిలి మిగిలిన కార్యక్రమం అన్నీ స్టార్ట్ చేస్తున్నాము. ఇది ఇది ఒక్క సంవత్సరమే కాదు, ఏ వంద ఏళ్ళైనా కానీ ఇలాగే జరుపుతాం. జేసీ అభిమానంగా ఏ ఏమున్నా కానీ ముందుకు సాగి ముందుకు నడిపిస్తామని. జై జేసీ.
ముఖ్యంగా ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా పవన్ రెడ్డి అన్న గారి బర్త్డే మరియు ఈరోజు నా బర్త్డే కారణంగా మేము ఇక్కడ పెద్ద ఎత్తున మా మిత్రులు, మా సోదరులు అంతా కలిసి జేసీ పవన్ అన్న గారి కేక్ కటింగ్ మరియు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేపట్టాము. నియర్లీ ఒక హండ్రెడ్ మెంబర్స్కి మనం బ్లడ్ డొనేషన్ మరియు బీదలకి అన్నదానం కార్యక్రమాలు, వివిధ ప్రోగ్రామ్స్ కూడా ఈరోజు చేయడం జరిగింది. జేసీ అన్నగారి బర్త్డే సందర్భంగా మేము ఈ కార్యక్రమాలు ప్రతి ఏటా కొనసాగిస్తున్నాము. పెద్ద ఎత్తున కార్యక్రమాలు మరియు పేదలకు ఏదైనా కానీ చేయడానికి జేసీ అన్న అభిమానులుగా మేము ఎప్పుడు ముందుంటామని కోరుకుంటూ సెలవు చేస్తాం.